రాజశ్యామలాదేవి అమ్మవారు ఒక హిందూ దేవత. ఈమెను మాతాంగి, రాజమాతాంగి, శ్రీ రాజశ్యామల లేదా మహామంత్రిని అని కూడా పిలుస్తారు. ఈమె వాక్కు, సంగీతం, జ్ఞానం మరియు కళలకు దేవత. ఈమెను పూజించడం వలన అతీంద్రియ శక్తులు లభిస్తాయి మరియు శత్రువులపై విజయం సాధిస్తారు. ఇంతటి శక్తి స్వరూపిణి రాజశ్యామలాదేవి అమ్మవారి మహాయజ్ఞం ఎటువంటి రుసుము లేకుండా నెల్లూరు జిల్లాలోని దగదర్తి గ్రామంలోని శివాలయ ప్రాంగణంలో చేశారు. తదుపరి అక్టోబర్ 18వ తారీఖున త్రయోదశి సందర్భంగా నందీశ్వరాభిషేకం జరుగుతుంది. జాతకరీత్యా కూడా బయటపడని కొన్ని దోషాలను ఈ నందీశ్వరాభిషేకం చూసినంత మాత్రాన ఆ దోషాలన్నీ పటాపంచలవుతాయి. తరువాత 21వ తారీఖున కార్తీక మాస ఆరంభం సందర్భంగా ఆకాశ దీపంతో ప్రారంభమై కార్తీక పౌర్ణములన్నీ ఎంతో అత్యద్భుతంగా ప్రత్యేకమైన పూజలు నిర్వహిస్తారు. మీ వీలు చూసుకుని తప్పకుండా ఒక్క కార్తీక పౌర్ణమికైనా దగదర్తిలోని శివాలయానికి విచ్చేయండి. వచ్చే నెల అనగా నవంబర్ 16వ తారీఖున ఆదివారం సాయంత్రం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మహాయజ్ఞం జరుగుతుంది. ఈ యజ్ఞం తలపెట్టడం వల్ల ముఖ్యంగా సంతానం లేని వారికి మంచి తేజస్సుతో సంతాన ప్రాప్తి కలుగుతుంది. అలాగే విద్య, ఉద్యోగం, వ్యాపారం అన్నిట్లో విజయాలు పొందుతారు. అలా చెప్పుకుంటూ పోతే ఈ దగదర్తిలోని శివాలయంలో ప్రత్యేకమైన పర్వదినాలలో సకల దేవతలకు సంబంధించిన ఏదో ఒక పూజని, యాగాలను చేయటమే కాకుండా వచ్చిన ప్రతి ఒక్కరికి 24x7 నిత్యాన్నదానంతో శ్రీ దుర్గాభవాని సమేత రామలింగేశ్వర స్వామి వారి క్షేత్రం భక్తుల పాలిట కొంగు బంగారమై విరాజిల్లుతుంది. అది పనిగా వీలు చూసుకొని ఎంతో దూరంలో ఉన్న అరుణాచలానికి కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి దగ్గరికి ఎలా వెళ్ళి వస్తున్నారో అలాగే మన నెల్లూరు జిల్లా వాసులు ఒక్కసారి మీకు చేరువలో ఉన్న ఈ దగదర్తి శివాలయానికి ఒక్కసారైనా విచ్చేసి మీకు నిజంగా ఏదైనా తెలియని అనుభూతిని పొందితే ఈ క్షేత్రం గురించి 10 మందికి తెలియపరచండి. ఈ విలువైన సమాచారాన్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేసి ఈ ఆలయం గురించి మరిన్ని అప్డేట్స్ పొందడానికి వెంటనే మన డివోషనల్ దినేష్ పేజ్ని ఫాలో చేయండి.